హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా ఇంట్లో బ్లాక్ బెర్రీ చూడండి ఎలా ఉన్నాయో. చెట్టు నిండా కాయలే ఉన్నాయి. కాయలు ఎవరికన్నా తెలుసా? డబుల్ డబుల్ ఉన్నాయి కాయలు. సరిగ్గా చూపెట్టు బాగా. అయ్యో జంట జంట స్ట్రాబెర్రీస్ కనబడుతుందా? అరా చెట్టు నిండా కాయలు ఉన్నాయి. చెట్టు మొత్తం ఒకసారి చూపించు బావ. చెట్టు మొత్తం మెల్లగా చూపెట్టు. ఎన్ని కాయలు ఉన్నాయి చూడు చెట్టుకు ఒకసారి. ఎన్ని కాయలు అంటే ఫస్ట్ ఇవి రెడ్గా ఉంటాయి. రెడ్ తింటే మాత్రం కాయలు పుల్లగా ఉంటాయి.
కార్ సౌండ్ వచ్చింది ఇంకొత్తలేదు.
చూసినావా? ఇది తింటే బ్లడ్ కూడా పెరుగుతుంది అంట.
పెద్ద తినాలి.
వాళ్ళ లోపలికి పో.
అత్తాను.
మాట్లాడు అటే చూపు. దిగిరు కారు దిగిరంటే చెట్ల కాడికి వస్తారు. చెట్ల కాడికి వచ్చి తెంపుకొని తిన్నాకనే ఏదైనా ముచ్చట. ఈ స్టార్ ఫ్రూట్ ఈ మల్బరీ రెండు తాతకు వచ్చిన కాడ నుంచి ఇదే పని.
బాగా ఈ కాయ తెంపుతుంటే ఎట్లా వచ్చింది చూడు. ఇది సేమ్ బ్లడ్ లాగా ఉంది. ఇగో ఇది.
అబ్బా కూర్చుందిరా.
అయ్యో అక్కకి వచ్చిందా
ఎట్లా సేమ్ బ్లడ్ లెక్కనే ఉన్నది కదనే.
బాగా చేయి చూడు ఎంత రెడ్డిగా అయిందో కాయలు తెంపుతుంటే.
చూపించకంతే నేను మాట్లాడుతున్నా. అన్నీ ఇగో కాయలు పెద్ద పెద్ద కాయలు ఉన్నాయిరా, అన్ని తెంపుకోరి.
తెంపుకుంటే తినుడే కదా అక్క.
తెంపుకొని తినండి. నేను పొద్దున్నే బాపు తెంపి పెట్టిన అన్ని.
వాడున్నది ఆ కొమ్మకు
ఏది?
అవి రాలిపోతాయి మరి.
కిందికి ఆ కొమ్మకి లేపు.
లేపితే రాపోతేరా, రాలిపోతారా.
అగో ఇటు చూపెట్టు,
తెంపకు తెంపకి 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 రోజు తెంపకు.
చూపెట్టు ఇటు ఈ కొమ్మని ఇటు దిక్కు తీసుకొచ్చి పెట్టు.
మెల్లగా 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 రాలిపోయి
బావా ఎంత పెద్దగా ఉన్నాయి చూడు ఇవి. ఇగో చూసినావా?
పో, ఇప్పుడు తెంపు,
వీటిని ఏం కాయలంటారో తెలుసా ఎవరికైనా?
చేతిలో పోసుకొని చూపెట్టు.
ఇంకా రాలేదు తెంపు. కోరుకునే వారికి గిర్రెలు పోయి పాలు నీ బిడ్డ కూడా.
ఆగన్నమాట.
ఆకు
బావా కాయలు తెంపుతుంటే చేతి ఎట్లా రెడ్డిగా అవుతుందో చూడు. ఇది నేను లిప్స్టిక్ లాగా పెట్టుకుంటాను. నేను ఎట్లా లిప్స్టిక్ పెట్టుకోను కదా, ఇదే పెట్టుకుంటా ఇక లిప్స్టిక్ లాగా. ఈ చెట్టు ఎవరికన్నా ఉందా? అయ్యో కానీ ఈ రెడ్డుగునే మాత్రం తినద్దు, ఇవి తింటే మాత్రం పుల్లగా ఉంటాయి కదా. ఏంది చెట్ల రెడ్డిగా అవుతుంది చూడు తెంపుతా అంటే.
బస్.
కానీ మనం మస్తు లక్కీ తెలుసా, చెట్టు మీద కాయలు తెంపుకొని చూడంటే ఎంత లక్కీ తెలుసా.
ఎంత పెద్దగా ఉన్నాయి చూడు, చేయి మొత్తం రెడ్గా అయింది. ఇది తింటే బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. స్ట్రాబెర్రీ ఏంటి వీటిని బొంతపల్లి అంటారట. బొంతపల్లి ఇక్కడ నాకైతే తెలియదు బొంతపల్లి అంటే, చిన్నప్పుడైతే నేను తినలేదు, కానీ వీటిని బొంతపల్లి అంటారట. చూడు బ్లాక్ బెర్రీ రెడ్ అయినాయి మొత్తం నా చేతులు. ఇగో చూసినావా బావా? హాయ్ బాయ్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని ఫ్రూట్స్ చెట్లు చూపిస్తా మీకు. బాయ్.